Hi hello welcome to our channel Geethu Uma vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు. ముందుగా చామదుంపలు శుభ్రంగా కడుక్కొని, నేనైతే హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నాను. మెత్తగా ఉడకబెట్టుకొని పొట్టు ఒలుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పులుసులోకి రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మీరు పులుపు కావాలంటే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. టమాటాలు చిన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. అందులోకి ఒక నాలుగు జీడిపప్పులు వేసుకున్నాను గ్రేవీ కోసం. టమాటాలు గ్రైండ్ చేసుకోకపోయినా పర్లేదు, సన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు చిటపటలాడాక ముందుగా మనం కట్ చేసుకున్న రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి బాగా. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక కొంచెం దాంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. అల్లం పేస్ట్ వేగాక ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న టమాటా గ్రేవీ వేసుకోవాలి. గ్రేవీ వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి తగినంత, కొంచెం జీలకర్ర పొడి, అలాగే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాక మిశ్రమాన్ని మొత్తాన్ని బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ మొత్తం దగ్గర పడ్డాక తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు నానబెట్టుకున్న గుజ్జును తీసి వేస్ట్ తీసి పడేయాలండి. మనం చింతపండులోకి ఎన్ని వాటర్ పోసామో ఆ వాటర్లోనే చింతపండు పిసుక్కొని ఆ పులుసు పోసుకోవాలి. లేదంటే మీకు ఎక్స్ట్రా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. చింతపండు పులుసు బాగా మరిగాక దాంట్లోకి తగినంత కారం వేసుకొని బాగా కలుపుకో కలిపిన తర్వాత ఆ పులుసుని కొంచెం మరగనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ మరగబెడితే సరిపోతుందండి. మరిగినాక దాంట్లోకి ముందుగా మనం ఉడకబెట్టి పొట్టు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్న చామదుంపలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కూడా ట్వంటీ మినిట్స్ పొయ్యి మీద ఉంచుకొని బాగా ఉడకబెట్టుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన చామదుంపల పులుసు ready. Thank you for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.